మహబూబాద్ జిల్లా గూడూరు గంగారం కొత్తగూడ ప్రాంతాల్లో మహమ్మారి గుడుంబాకు అలవాటుపడి కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండాల్సిన వారు నాటుసారా మహమ్మారి ఉచ్చులో పడి ప్రాణాలు కోల్పోయి వారిని నమ్ముకుని ఉన్న వారి జీవితాలు చిన్నాభిన్నం కాకుండా వారి జీవితాల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో మహబూబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ ఆధుడులో డీఎస్పీ తిరుపతిరావు గూడూరు సిఐ బాబురావు గూడూరు నేతృత్వంలో గుడుంబ బాధిత కుటుంబాలకు మహబూబాబాద్ జిల్లా పోలీస్ శాఖ చేయూతగా ఉపాధి కల్పనపై బండ్లు కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా మహబూబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు చీరలు పంపిణీ చేస్తారు అనంతరం అందరితో కలిసి భోజనం చేశారు

ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది మెయిన్ ఉద్దేశం అంటే ఇప్పుడు కుటుంబ అరేంజ్ చేయడానికి మనం సో దాంతో భాగంగా ఎవరైతే ఇలా కి ఐడెంటిఫై చేయడం జరిగింది మనం ఈరోజు వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పారు అది తెలుసుకున్న తర్వాత వాళ్ళకి సాడీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈ సాడీతో పా పాటు కొన్ని వాళ్ళకి ఉపాధి ఉపాధి కలపడానికి మనం ఈరోజు ఒక చిన్న ట్రై చేసినాం దాంట్లో భాగంగా మనం ఈరోజు కొన్ని కొట్టు మషిన్తో పాటు ఈ పుష్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు ఒక సింబాలిక్గా కొంతమందికి ఇచ్చినాం మిగతా మెంబర్స్కి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ మెంబర్స్కి ఈ పుష్ కార్డ్స్ ప్లస్ ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మనం ఈ కుటుంబ శ్రీ కూడా ఫ్యూచర్లో ఇస్తున్నాం దీంతోపాటు మనం ఈ ఈరోజు ఇక్కడ కొత్తగూడంలో వచ్చిన తర్వాత ఈ యూత్ పిల్లల కోసం మనం ఒక మంచి వాలీబాల్ టోర్నమెంట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది ఈ ఏజెన్సీ ప్రాంతాలకి ప్రాంతాల యూత్ పిల్లలకి నా నా తరఫున ఒకటే విజ్ఞ విజ్ఞప్తి మీరు మంచిగా చదవండి మంచిగా స్పోర్ట్స్ ఆడండి అనవసరంగా మీరు ఈ సారా తాగడం లేకపోతే గాంధీ తాగడం అటువంటి ఏం చేయొద్దు మీకు ఈ స్టడీ పరంగా లేకపోతే స్పోర్ట్స్ పరంగా మీకు ఏం సాయం కావాలో అది పోలీస్ శాఖ తరఫున హండ్రెడ్ పర్సెంట్ మనం చేద్దాం ప్లస్ ఈ మన జిల్లా హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ కుటుంబ ప్లస్ గాంజా రైతు చేయడానికి నా అందరూ ఒక టీం లాగా పనిచేసి ఈ గోల్ మనం అచీవ్ చేస్తాం సరే గూడు సర్కిల్లో గుడంబ రహిత గ్రామాల్లో గుర్తించి దత్త ఒక అడాప్షన్ చెప్పిన అవకాశం ఉంది ఇప్పుడు అది అన్ని గ్రామాల్లో ఈ స్టడీ చేయడం జరుగుతుంది ఈ ఏ గ్రామాలకి మనం ఎక్కువ అవసరం ఉంది అది పోలీస్ శాఖ తరఫున హండ్రెడ్ పర్సెంట్ మనం అది అడాప్ట్ చేయడం కూడా జరుగుతుంది ఈ అడాప్షన్తో పాటు ఇప్పుడు నెక్స్ట్ కొన్ని వన్ టూ మంత్స్లో ఒక పెద్ద జాబ్ మేళా లేకపోతే అంటే ఈ యూత్ పిల్లల కోసం జాబ్ మేళా కూడా మనం కండక్ట్ చేయబడుతున్నాం థ్యాంక్ యూ తినండి ఇవ్వండి ఇటువంటి ఇష్యూస్ జరిగితే మీరు ఇమీడియట్లీ సిటింగ్స్ వాళ్ళకి అప్రోచ్ చేయండి లేకపోతే డైల్ హండ్రెడ్ చేయండి పోలీస్ వాళ్ళకి మీరు అప్పు చెప్తే దివులు హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ అండ్ అటువంటి ఏం ఇష్యూస్ ఉంటే మీరు ఇమీడియట్లీ ఫ్రీలీ మాట్లాడాలి ఇది కాకుండా ఇప్పుడు గురించి కూడా ఒక టాపిక్ ఉంది మీకు ఒకవేళ పోలీస్ పని నచ్చితే దాని మీద కూడా కొన్ని పెయింటింగ్స్ చేయొచ్చు సో ఓవరాల్ ది ఇంపార్టెంట్ ఆబ్జెక్ట్ ఆఫ్ టు క్రియేట్ సమ్ అవేర్నెస్ అండ్ టు మోటివేట్ ది పీపుల్ హు ఆర్ సిట్టింగ్ హియర్ మీరు అందరూ మంచిగా చదవండి మంచిగా Slow, is it? slow, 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 slow. slow, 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 slow. slow, slow